Hi friends, my name is Naveen. మీరు చూస్తున్నారు Telugu tech Naveen YouTube channel. ఈరోజు మనం rapido captains కోసం health Insurance ఎలా తీసుకోవాలో చెప్తాను. చాలామంది health Insurance తీసుకోకుండా rapido captain అయితే డ్రైవ్ చేస్తుంటారు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అయితే వాళ్ళకి ఎటువంటి insurance అయితే రాదు. మీరు దానికోసం ముందుగానే health Insurance అనేది తీసుకోవాలి. తీసుకోవడం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఆ బెనిఫిట్స్ ఏందో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చూసే ముందు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మీకు insurance లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరైతే ఆ లింక్ ద్వారా మీరైతే insurance అయితే తీసుకోవచ్చు. మీకు మనం road మీద వెళ్ళేటప్పుడు అయితే మనకు ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. చాలామందికి అయితే health Insurance అయితే ఉండదు. వాళ్ళకి అప్పుడు ఎటువంటి క్లెయిమ్స్ అయితే ఉండవు. అప్పుడు మనం ఖచ్చితంగా health Insurance అనేది తీసుకోవాలి. rapido లో మీరు బైక్ డ్రైవ్ కెప్టెన్గా కానీ లేకపోతే ఆటో డ్రైవర్ కానీ పనిచేస్తున్న వాళ్ళు ఈ insurance తీసుకోవడం వల్ల మీకు కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అవి ఎలా యాక్టివేట్ అవ్వాలో కూడా నేను చూపిస్తాను. మీకు ముందుగా యాక్సిడెంట్ coverage అయితే వస్తుంది. ప్రమాదంలో గాయపడితే ఆసుపత్రి ఖర్చుల కోసం మీకైతే కవర్ అవుతాయి. అదేవిధంగా death or permanent disability coverage అంటే మీరు ఆపదలో మృత్యు లేదా శాశ్వతంగా గాయపడితే మీకు లక్ష నుంచి ఐదు లక్షల వరకు సహాయం అయితే అందుతుంది. అదేవిధంగా ప్రమాదం వల్ల ఆసుపత్రిలో అడ్మిట్ అయితే మీకు బిల్ అయితే కవర్ అవుతుంది. అదేవిధంగా కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి, ఓపీడీ బెనిఫిట్స్ అని. కొన్ని ప్లాన్లలో మీకు ఫ్రీ డాక్టర్ కన్సల్టేషన్, అదేవిధంగా మెడికల్ టెస్ట్ డిస్కౌంట్లు కూడా ఉంటాయి. మీకు ఈ ప్రీమియం అనేది చాలా తక్కువలో ఉంటుంది. నెలకు ఒక వన్ ఎయిటీ రూపీస్లో అయితే ఉంటుంది. డైరెక్ట్గా మీరు rapido వ్యాలెట్ నుంచి అయినా చేసుకోవచ్చు, లేకపోతే మీ ఫోన్పే ద్వారానే చేసుకోవచ్చు. కొన్ని అయితే ఇయర్లీ ప్లాన్లు కూడా ఉంటాయి. ముందుగా మనం ఏం చేయాలంటే rapido captain ఓపెన్ చేసి అక్కడ మెను మెనూలో insurance అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం అయితే జాయిన్ అవ్వాలి. లేకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా అయినా మీరు జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు మనకు అసలు ఈ claim ప్రాసెస్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ప్రమాదం జరిగిన వెంటనే ముందుగా మీరు rapido కెప్టెన్కి అయితే సంప్రదించాలి. అవసరమైతే డాక్యుమెంట్స్, అదేవిధంగా hospital bills, ride proofs, I D proofs అయితే మీరు పంపించాలి. claim అనేది మీకు ఏడు నుంచి పదిహేను రోజుల్లో అయితే మీకు అయితే అప్రూవల్ అవుతుంది. నేరుగా అనేది మన బ్యాంక్ అకౌంట్లోకి అయితే ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా మీరు కొన్ని గుర్తుంచుకోవాల్సిన సూచనలు ఏంటంటే, రైడ్ చేసినప్పుడు ఖచ్చితంగా మీరైతే హెల్మెట్ అయితే ధరించాలి. అప్పుడైతే మీకు claim అయితే వర్తిస్తుంది. మీరు రైడ్ చేసినప్పుడు జరిగిన ప్రమాదాలకు మాత్రమే ఎక్కువ coverage ఉంటుంది. కొంతమంది ఫేక్ అంటే ఫేక్గా claim చేస్తారు. అప్పుడు మీ ర్యా rapido అకౌంట్ కూడా బ్యాన్ అవుతుంది. ఇంకా మనం మనం పని మీద అయితే ఎక్కువ ఫోకస్ పెట్టవచ్చు. rapido కెప్టెన్స్కి ఇది చక్కటి అవకాశం. మీరు ఇంకా జాయిన్ అవ్వలేదా, వెంటనే rapido యాప్లో insurance అయితే తీసుకోండి. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. కొంతమందికి ఇంకా డౌట్స్ రావచ్చు, అంటే మనం rapido లో మన వెనకాల కస్టమర్ కూడా ఉంటాడు కదా, కస్టమర్కి ఏమన్నా వాళ్ళకు కూడా insurance లభిస్తుంది అని కొంతమంది అయితే అడుగుతారు. అప్పుడు వాళ్ళకైతే ముందుగా మీరు ప్రమాదం జరిగినప్పుడు ఏం చేయాలంటే ముందుగా మీ సేఫ్టీ అయితే చూసుకోవాలంటే కస్టమర్ను మీరు అక్కడ ప్రమాదం జరిగిన నుంచి పక్కకు రావాలి. అవసరమైతే అంబులెన్స్కి ఫోన్ చేయండి. తర్వాత పోలీస్ కంప్లైంట్ అవసరమైతే వెంటనే ఇవ్వండి. తర్వాత rapido యాప్లో సపోర్ట్ సెక్షన్ ద్వారా వాళ్ళకి వెంటనే రిపోర్ట్ చేయాలి rapido కస్టమర్ వాళ్ళకి టీంకి. తర్వాత మీరు rapido insurance ప్లాన్ తీసుకున్న వారైతే మీరు ప్రమాదంలో గాయపడితే మీకు ఆసుపత్రి ఖర్చులు అయితే కవర్ అవుతాయి. అదేవిధంగా మీరు మృత్యువాత పడ్డ వికలాంగమైనా మీకైతే లక్ష నుంచి ఐదు లక్షల వరకు అయితే కాంపెన్సేషన్ వస్తుంది.
ఇంకా మీరు యాక్టివ్ captain అంటే డైలీ చేసే వాళ్ళైతే మీకు ప్రీమియం కట్ అయ్యి ఉన్నట్లయితే coverage కూడా ఉంటుంది మీకు. అదేవిధంగా మీకు రైడ్ ప్రూఫ్, పోలీస్ ఎఫ్ఐఆర్ ఆధారంగా rapido సపోర్ట్ అనేది మీకు చాలా సపోర్ట్ అయితే ఉంటుంది. కస్టమర్ కూడా ప్రమాదంలో గాయపడితే అతనికి కూడా rapido యాక్సిడెంట్ అయితే కవర్ అవుతుంటుంది. ముందుగా మనం టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే చదువుకోవాలి. కానీ ఎక్కువగా కస్టమర్కి captain insurance ద్వారా మాత్రమే coverage ఉంటుంది. కస్టమర్కి కాంపన్సేషన్ కావాలంటే పోలీస్ కంప్లైంట్, హాస్పిటల్ రిపోర్ట్ అనేది చాలా అవసరం. మీరు ర్యాపిడ్ యాప్లో సపోర్ట్లోకి వెళ్ళి రైడ్ ఇష్యూ సెలెక్ట్ చేయండి. రైడ్ డీటెయిల్స్, ప్రమాదం ఫోటోలో, హాస్పిటల్ బిల్లులు అప్లోడ్ చేయండి. captain అయితే తన పేరుతో ఉన్న పాలసీ డాక్యుమెంట్లు కూడా అటాచ్ చేయాలి. claim అనేది ఏడు నుంచి పదిహేను రోజులలోపు అయితే మీకు అప్రూవల్ అవుతుంది. ఖచ్చితంగా మీరైతే హెల్మెట్ ధరిస్తేనే అప్పుడు మీకు claim అయితే అప్రూవల్ అవుతుంది, లేదంటే claim అయితే రిజెక్ట్ అవుతుంది. కస్టమర్కి కూడా కొన్నిసార్లు హెల్మెట్ అయితే అవసరం అంటారు. కొన్ని రైడ్ జరుగుతున్నప్పుడు మాత్రమే coverage అయితే ఉంటుంది, క్యాన్సిల్ అయిన తర్వాత వర్తించదు. రైడ్ క్యాన్సిల్ అయితే మీరు యాక్సిడెంట్ అయినా మీకైతే వర్తించదు. rapido లో ప్రమాదం జరిగితే captain అండ్ కస్టమర్కి ఇద్దరికి సహాయం చేస్తుంది ఖచ్చితంగా rapido. కానీ ముందుగానే insurance అనేది మీరు యాక్టివ్ చేసి ఉండాలి. రైడ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీరు అయితే సేఫ్టీ ఫస్ట్ అయితే చూసుకోండి. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా rapido లో ఎలా జాయిన్ అవ్వాలో తెలియకపోతే నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూసి rapido లో అయితే జాయిన్ అవ్వండి. అదేవిధంగా insurance కూడా తీసుకోండి. insurance తీసుకుంటే మీకు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చూసారు కదా. ఈ విధంగా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.